Krishna Chaitanya Institute of Technology and Sciences ECE డిపార్ట్‌మెంట్ ఆధ్వర్యంలో డిజైన్ థింకింగ్ అండ్ ఇన్నోవేషన్ ల్యాబ్ విజయోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. మార్కాపురంలోని Krishna Chaitanya Institute of Technology and Sciences లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డిజైన్ థింకింగ్ అండ్ ఇన్నోవేషన్ ల్యాబ్ విజయవంతంగా పూర్తి కావడంతో ఈరోజు కాలేజ్ ప్రాంగణంలో ఘనంగా విజయోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్ డాక్టర్ వి కృష్ణారెడ్డి, శాఖాధిపతులు, ఫ్యాకల్టీ సభ్యులు మరియు విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ఈసీఈ శాఖ ప్రతినిధి మాట్లాడారు. ఇన్నోవేషన్ అంటే కేవలం సిద్ధాంతాన్ని మాత్రమే కాదు, అనుభవంతో కూడిన పరిష్కారాన్ని రూపొందించడం. మా విద్యార్థులు ఈ ల్యాబ్ ద్వారా నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకున్నారు. యూజర్ అవసరాలను అర్థం చేసుకుని అనేక సాంకేతిక సమస్యలకు ఆవిష్కరణాత్మక పరిష్కారాలు రూపొందించారు. ఇది ఒక గర్వకారణమని పేర్కొన్నారు. ఈ ల్యాబ్లో విద్యార్థులు విభిన్నమైన ప్రాజెక్టులపై పనిచేశారు. కొంతమంది విద్యార్థులు స్మార్ట్ హెల్త్ మానిటరింగ్ సిస్టమ్, ఇంకొంతమంది గ్రామీణ మౌలిక వసతులపై ఆధారిత డిజిటల్ సొల్యూషన్స్ రూపొందించారు. వారి ఆవిష్కరణలు నూతన ఆలోచనకు దారితీసేలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, మెంటర్లు తమ మద్దతు మరియు మార్గదర్శకతను అందించి విద్యార్థులను ఉత్తమ మార్గంలో నడిపారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడమైంది. ఈ విజయోత్సవం ఒక ముగింపు కాదు, ఇది ప్రారంభం మాత్రమే అని చివరిగా అందరూ పేర్కొన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని వినూత్న ఆలోచనతో ముందుకెళ్లాలని ఆకాంక్షించారు.